అందరికీ నమస్తే అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel Peela Padma. ఈరోజు మన వీడియోలో శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం మీకు చూపిస్తున్నాను. స్పెషల్ ఏంటంటే లక్ష్మీనారాయణ స్వామి వారి గుడి ఇక్కడ ప్రతిష్ఠించారు పోయిన సంవత్సరం. అది నేను ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. లక్ష్మీనారాయణ స్వామి వారి ఇంత పెద్దగా నేను ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో లక్ష్మీనారాయణ స్వామి వారి గుడే కాదు, శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం కూడా చాలా ప్రాచుర్యం పొందింది. సో చూడండి, శ్రీ మహాలక్ష్మి సమేత వైకుంఠ నారాయణ స్వామివారి సన్నిధి అని చెప్పి ఎంట్రన్స్ ఉంటుంది. లోపలికి వెళ్ళే ముందు మనకి దక్షిణామూర్తి స్వామివారి, వినాయకుడు, అలా హయగ్రీవ స్వామి అన్నీ ఉంటాయి. అవి చూసుకుని ముందుకు వెళితే మనకి లక్ష్మీనారాయణ స్వామివారి మండపానికి గుడి చుట్టూ కూడా శిల్పకళా వేదికల మొత్తం అన్ని శిల్పాలతో నిండి ఉంటుంది. ఎంతో అందంగా చేశారండి. ఇవి చూస్తూ ఉంటే చాలా ఆధ్యాత్మికంగా అనిపిస్తూ ఉంటుంది. అశ్వత్థవృక్షం అంటారు కదా, శ్రీ దత్తాత్రేయ స్వామివారు, దక్షిణామూర్తి స్వామివారు, వినాయకుడు, హయగ్రీవ స్వామి. సో ఏంటంటే మనకి విద్యను ప్రసాదించే ఈ గురువుల చుట్టూ కూడా మనకి పెట్టారు. సో లోపలికి వెళ్ళే ముందు వినాయకుడి దర్శనం చేసుకుందాము. వినాయకుడి దర్శనం ఉత్తర ముఖంగా ఉంటారు. ఈ వినాయకుడు చాలా ప్రసిద్ధి. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మనకి వాతావరణం కూడా చాలా చల్లగా గాలేస్తూ ఉంటుంది సాయంత్రం పూట్ల. శ్రీ సూర్యనారాయణ స్వామివారి గుడి అంటే మాకు గుర్తొచ్చేది కొణతాల బాబురావు బాబాయ్ గారు. ఆయన మాకెంతో చక్కగా ప్రోత్సాహం చేస్తూ ఉండేవారు. స్వామివారి దర్శనం చేసుకుందాము. శ్రీ సూర్యనారాయణ స్వామివారి దర్శనం కూడా చేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇది కన్స్ట్రక్షన్లో ఉన్న వీడియో పెట్టాను మీకు. లక్ష్మీనారాయణ స్వామి వారు లాస్ట్ ఇయర్ మేము మామూలుగా వెళ్ళేసరికి ఇలా కన్స్ట్రక్షన్లో ఉంది. ఇప్పుడైతే ధ్వజస్తంభంతో పాటు మొత్తం అంతా కూడా ప్రతిష్ఠించారు. మనకి సాక్షాత్తు శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ స్వామి వారే ప్రతిష్ఠించారు. చూడండి ఎంత అందంగా ఉన్నారు స్వామి, ఎంత పెద్ద లక్ష్మీనారాయణలో. చుట్టూ కూడా మనకి దశావతారాలన్నీ పెట్టారనమాట. ఈ మండపం అంతా కూడా మనకి చూడొచ్చు క్లియర్గా.
ఈ మండపంలోనే మనకి వెంకటేశ్వర స్వామి వారిని, లక్ష్మీనారాయణ స్వామి వారిని కూడా పెట్టారు, ప్రతిష్ఠించారు పాలరాతి విగ్రహాలతో. ఎంత అందంగా ఉన్నాయో చూసారు కదా. నాకు తెలిసి ఇంత పెద్ద లక్ష్మీనారాయణను ఎక్కడా చూడలేదు. శేషపాన్పుపై శ్రీ లక్ష్మీనారాయణులు ఎంతో అందంగా దివ్యమూర్తులు మనకి కనిపిస్తున్నారు. ఎంత అందంగా ఉన్నారో చూడండి. బ్రహ్మ క్లియర్గా అన్నీ కూడా మనకి ఎంతో అందంగా ఇక్కడ చేశారు. చాలా బాగుంది కదండి. చూడండి స్వామి ఎంత బాగా కనిపిస్తున్నారు. సాక్షాత్తు వైకుంఠంలో ఉన్న శ్రీ లక్ష్మీనారాయణులే కనిపిస్తున్నట్టుగా అనిపిస్తుందండి. నాకు చాలా బాగా నచ్చింది. ఒకసారి మీకు కూడా చూపించాలనిపించి వీడియో తీశానండి. సో వీడియో ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. మన peela padma ఛానల్ని ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటూ thank you so much for your love and support. Signing off your Peela Padma.